జరిగింది. డిస్ట్రిక్ట్ అథారిటీ అనమాట, చైర్మన్ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు.
DC
TSMDC limited LTD.
LTD. దీంట్లో స్టాండ్ తీసుకోవాలి మనకి.
దాంట్లో ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి.
ఆన్లైన్ ఏదైనా సరే మనం బిల్ ఇవ్వడం కానీ, పర్చేస్ చేసినప్పుడు క్వాలిటీ అవన్నీ మనం చూసుకుంటాం.
వే బిల్ ఇచ్చి పంపిస్తారు.
మనం కన్స్ట్రక్ట్ చేసినప్పుడు మన క్వాలిటీస్ అవన్నీ మనం మన ముందే ఇంపార్టెంట్.
మనం బుక్ చేసిన ఆర్డర్ మీ సేవలకి
28,000
28,050, 28050 అండి.
క్యూబిక్.
జైపూర్ మండల్లో రెండు ఉన్నాయి, కోటపల్లి మండల్లో రెండు ఉన్నాయండి ఇవి.
ఎన్ని రోజులకి ఎట్లా వస్తుంది ఇది ఇసుక?
ఎలా?
మన దగ్గరికి ఎట్లా రీచ్ అవుతుంది?
Same day. వెల్లాల శాండ్ రీచ్లో 28,050 cubic meters available ఉందండి. కోనంపేట శాండ్ రీచ్లో 22,000 అండ్ ప్రణహితలో 3,45,000. ఇవి approved mining plan CFE CFO కోసం హయ్యర్ అథారిటీకి సబ్మిట్ చేయడం జరిగిందండి. రిక్వైర్ క్లియరెన్సెస్ వస్తే కలెక్టర్ గారు పర్మిషన్ తీసుకున్న తర్వాత ఫైనల్ అలాట్మెంట్ టీఎస్ఎండిసికి చేయడం జరుగుతుందండి. On par of these 7 patta lands DLSC approve చేసిందండి. దాంట్లో 3 పట్టా ల్యాండ్స్ అట్ చెన్నూరు విలేజ్లో 2 అండి, అండ్ జైపూర్ మండలంలో ఒకటి, కోటపల్లి మండలంలో ఒకటి ఆల్రెడీ ఇన్ ఫోర్స్ ఉందండి. Sand sales within Mancherial district పెట్టాం, because ఇక్కడ లోకల్ రిక్వైర్మెంట్ ఉందని. Apart from that 2 on river Godavari 2 sites identify చేయడం జరిగిందండి. అది కూడా ఆన్ ప్రాసెస్లో ఉంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి CFE clearances, approved mining plan వచ్చేస్తే కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని అవి తహసీల్దార్ గారికి అప్ చేయడం జరుగుతుందండి. Only for weaker sections and local domestic works అండి. విలేజెస్ వచ్చి old Mancherial village and Ramaraopet Jaipur mandal అండి. ఆ 2 పాయింట్స్ మాత్రం అండి. ఒక దాంట్లో 49,000 క్యూబిక్ మీటర్స్ అవైలబుల్ ఉందండి. ఇంకో రామారావుపేట విలేజ్లో 24,000 cubic meters of sand available ఉందండి. అది యాజ్ సూన్ యాజ్ క్లియరెన్స్ రాగానే దానికి ఒక చిన్న మీటింగ్ పెట్టేసి అది సపరేట్ చెప్తామండి.
ప్రస్తుతానికి అది ఇంకా అమల్లోకి
It will take some time అండి, ఎందుకంటే దానికి తహసీల్దార్ గారికి కొంచెం మోడల్ ఫామ్స్ కానీ చాలాన్ పేమెంట్ కానీ ఎలా చేయాలో కన్సల్టెన్సీ వాళ్ళు వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
తెచ్చుకోవాలి సార్.
మన mancherial ప్రజలు మనకి ఏ శాండ్ కావాలనండి, ఇందాక చెప్పాను కదా పట్టా ల్యాండ్స్ మీ సేవ ద్వారా ఇందాక పిఓ గారు చెప్పినట్టు ఆన్లైన్ బుకింగ్ చేసుకొని మనం శాండ్ పర్చేస్ చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు.